Hi viewers, welcome back to my channel Versatile Vinee. This is Vineela. ఇవాళ ఇంట్లోనే సులభంగా చేసుకునే సగ్గుబియ్యం ఫ్రూట్ సలాడ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్ దాకా సగ్గుబియ్యాన్ని తీసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు నానిన సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకోవాలండి. ఇది మనకు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుందండి ఉడకడానికి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇది అడుగంటకుండా ఉండడానికి. చూసారు కదండి, ట్రాన్స్పరెంట్గా అయ్యింది, అంటే ఇది ఉడికిపోయినట్టే దాదాపు. దీనిని ఇప్పుడు బౌల్ తీసుకుని స్ట్రెయినర్తో వడకట్టుకోవాలండి. అలాగే మళ్ళీ ఆ తర్వాత కోల్డ్ వాటర్ వేసి కూడా వడకట్టుకోవాలండి, ఇంకా ఎక్కువ ఉడకకుండా ఉండటానికి. ఇలా ఉడకపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మనం పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత ఒక గిన్నెలో కొన్ని పాలను తీసుకొని అందులో వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ దాకా వెనీలా కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. మీకు పాలని బట్టి ఎంత కావాలో మీరు తీసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ పైన బౌల్లోకి ఒక వన్ లీటర్ దాకా పాలు వేసుకొని మరిగించుకోవాలి. ఇక్కడ పాలను మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోవాలని గుర్తుంచుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్న వెనీలా కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని కలుపుకోవాలి. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ని కూడా యాడ్ చేసుకుని కలుపుకోండి. మీకు ఎక్కువ తీపి కావాలనుకుంటే మీరు ఎక్కువ షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు కాస్త చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాల మిశ్రమం పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారాక ఈ పాలని ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటల పాటు ఉండనివ్వాలి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచిన పాలని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి మీకు నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. నేను దానిమ్మ గింజలు, అలాగే యాపిల్ ముక్కలు, ఇంకా బనానా ముక్కలు, అలాగే గ్రేప్స్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే నట్స్ వచ్చేసి నేను జీడిపప్పు బద్దల్ని యాడ్ చేసుకుంటున్నానండి ఇందులోకి. ఇప్పుడు అన్ని ఫ్రూట్స్ వేసుకున్నాక ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి, బాగా అన్నీ కలిసేలాగా. సమ్మర్ వచ్చింది కదండి, చలవ చేసే పదార్థాల కోసం చూస్తాము మనం. నిమ్మరసం, వాటర్ మిలాన్ అలాంటి ఫ్రూట్స్తో పాటు సగ్గుబియ్యం కూడా శరీరాన్ని చల్లబరుస్తుందండి. సో అప్పుడప్పుడు నార్మల్ ఫ్రూట్ సలాడ్ కాకుండా ఇలా సగ్గుబియ్యంతో ఫ్రూట్ సలాడ్ చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకి. అంతేనండి, ఇలా సింపుల్గా చేసుకుంటే కమ్మటి సగ్గుబియ్యం ఫ్రూట్ సలాడ్ మీ ముందుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Versatile Vinee. ఇంకొక వీడియోతో కలుసుకుందామండి. బాయ్ అండి అందరికీ.